అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో మహిళలకు ప్రతి నెల పదిహేను వందలు మహిళా శక్తి ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే ఆ డేట్ ప్రకటించడం జరిగింది. ఈ అర్హతలు ఉన్న వారికే ఇస్తారంట. ఎవరికనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతారు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. ప్రతి వీడియోలో చెప్తున్నాను మీకు. చాలామందికి యూట్యూబ్ చూపిస్తుంది, అదే అలగరదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. వేస్ట్ వీడియోలు చాలా చూస్తారు. పనికొచ్చే వీడియో, డేటా ఉపయోగిస్తున్నారు, దాన్ని పనికొచ్చే వీడియో ఖచ్చితంగా చూడండి. ఓకే, చూడండి, మనకి ఈ నెల పదిహేడు లేదా పంతొమ్మిదో తేదీలో మరొకసారి ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ మీటింగ్ అయితే ఏర్పాటు చేయబోతున్నారు. సో సంక్రాంతి సంబరాలు ఉన్నాయి. అలాగే ఈ పదిహేడు పంతొమ్మిదో తేదీలో మరొకసారి దావోస్ పర్యటన తిరిగి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరొకసారి ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పుడు తిరుపతి తొక్కిసలాట గొడవల్లో అయితే ఉన్నారు. అక్కడ ఏం జరిగిందో దాన్ని బట్టి వాళ్ళకి పరిహారం ఏదైతే అయితే ఉందో అది అందజేస్తారు. అయితే పథకాల సంగతికి వచ్చేటప్పటికి ఈ కొత్త సంవత్సరం మొదటి నెలలో ఓ పథకాన్ని అమలు చేయాలని చూస్తున్నారు. అదే మహిళలకు ప్రతి నెల పదిహేను వందలు. దీనికి సంవత్సరానికి మూడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్లు అవుతుందని అంచనా వేయడం జరిగింది. అయితే వివిధ కేటగిరీలు అంటే క్యాస్ట్ వైజ్గా విడదీసుకుంటే బీసీలకి వెయ్యి కోట్లు, ఎస్సీలకి ఎనిమిది వందల కోట్లు, ఎస్టీలకి ముప్పై ఎనిమిది వేల కోట్లు, ఇలా విడదీసుకుంటూ వస్తే మూడు వేల మూడు వందల ముప్పై ఒక్క కోట్లు ఎంతో సంథింగ్ అక్కడ రావడం జరిగింది. సో దీనికి నిధుల సమీకరణ, అలాగే నిధులు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏదైతే ఆ యొక్క వెసులుబాటు లోన్ తీసుకుని వాడుకోవడం లాంటివో, లేకపోతే ఇలా కరెంటు ఛార్జీలు పెంచో, పెట్రోల్ ఛార్జీలు పెంచో, నూనె ఛార్జీలు పెంచో ప్రభుత్వం దగ్గర నుంచి మన దగ్గర నుంచి అయితే ప్రభుత్వం ధనాన్ని అయితే సేకరించడం జరుగుతుంది. సో మనకి ఈ నెలలో అమలయ్యే పథకం వచ్చేసి ఆడబిడ్డ అనేది పదిహేను వేలు. అర్హతలు వచ్చేసేటప్పటికి పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి, అలాగే యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఉండాలి. అరవై సంవత్సరం వస్తే వారికి పెన్షన్ ఇస్తారు, అది కూడా ఆరు నెలల తర్వాత, ఇప్పుడేమెవరు. అదిగే పంతొమ్మిది సంవత్సరాలు నిండి ఉండాలి, అది కూడా ఏ ఏప్రిల్ నెలకు పెడతారు. నాకు మార్చికి పూర్తవుతుంది లేదా నాకు మే నెలలో పూర్తవుతుందంటే మిమ్మల్ని పరిగణలోకి తీసుకోరు. ఓకే, ఇది మాత్రం గమనించండి. అలాగే మీకు ఖచ్చితంగా పెళ్ళి అయి ఉండాలంటారు. సో టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలని అయితే అర్హతలు అనేవి పెడతారు. ఎందుకనంటే చాలామందికి ఈ యొక్క ఉపాధి ఏదైతే ఉందో అది ప్రతి నెల ఒక సహాయం లాగా, అంటే ఇది కానీ ఇచ్చినట్లయితే ఒకవేళ తీసేస్తే రేషన్ బియ్యం లాంటివి ఇలాంటివి కూడా తీసేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రేషన్ బియ్యం దొంగదారిని వేరే దేశాలకు ఎగుమతి అవుతుంది కనుక ఈ పదిహేను వందలు ఇస్తున్నాం కనుక ఇంట్లో ఉన్న మహిళలకి వీటితోనే చక్కబెట్టుకున్నా అని చెప్పే అవకాశం కూడా లేకపోలేదు. చూద్దాం, అప్డేట్ ఇస్తారు. రేషన్ అనేది మనకు ప్రాథమిక హక్కు.
తక్కువ ధరలో రూపాయికి రేషన్ అనేది ప్రభుత్వం అప్పుడు ప్రవేశపెట్టింది. పంచదార కూడా తక్కువ రేటుకి, కందిపప్పు ఇవన్నీ కూడా, గోధుమలు ఇవన్నీ కూడా ప్రభుత్వం మనకి ఇవ్వాల్సిన సాధారణ నీడ్స్. వీటన్నిటిని కూడా తీసేస్తారేమో చూడాలి. అయితే అర్హతలు అయితే ఇవి: ఆంధ్రప్రదేశ్ చెందిన వారు ఉండి, ఆధార్ కార్డు ఉండి, బ్యాంక్ అకౌంట్తో ఫోటోతో ఉండి, పెళ్ళైన వారు ఉండి వీరికి ఇస్తారు. చదువుకునే పిల్లలకైతే ఎటువంటి డబ్బులు ఇచ్చే అవకాశం అయితే లేదు. సో ఈ అర్హతలు దయచేసి అప్లై చేసుకోండి. వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.